KCR ఉన్నంతకాలం ఆయన బిడ్డ తప్ప ఎవరు నన్ను చూసిండా? బతుకమ్మ ఆడితే ఆమెనే ఆడాలి, ఎంపీ కావాలంటే ఆమెనే కావాలి. ఆయన బిడ్డ ఆయనకి ఎంత ముద్దో మా అక్కలు చెల్లెళ్ళు మాకంత ముద్దు కాదా? మా అక్కలు చెల్లెళ్ళు బాగుండాలని మేము కోరుకుంటే తప్ప.
మహిళలను కోటీశ్వరులు చేసే దిశగా అడుగులు వేస్తున్న Revanth Sarkar. ప్రభుత్వ పథకాల్లో మహిళలకు అత్యంత ప్రాధాన్యమిస్తున్న telangana ప్రజా ప్రభుత్వం. తాజాగా మూడు వందల నాలుగు కోట్లు వడ్డీ లేని రుణాలు విడుదల చేసిన ప్రభుత్వం. మూడు లక్షల యాభై ఏడు వేల తొంభై ఎనిమిది మంది మహిళా పొదుపు సంఘాల ఖాతాలకు జమైన నిధులు. ఏటా ఇరవై ఐదు వేల కోట్ల లింకేజ్ రుణాలు అందిస్తున్న ప్రజా ప్రభుత్వం. ఇప్పటికే ధాన్యం కొనుగోలు కేంద్రాలు, బస్సుల కేటాయింపులు మహిళలకు దక్కిన ప్రాధాన్యం. పదేళ్ల పాటు మహిళా పొదుపు సంఘాలను నిర్వీర్యం చేసిన బీఆర్ఎస్ సర్కార్. మహిళా సంఘాలకు మూడు వేల ఐదు వందల కోట్ల వడ్డీలను ఎగవేసిన KCR అండ్ కో. అధికారంలోకి వచ్చాక ఆ వడ్డీలను పొదుపు సంఘాలకు జమ చేసిన Revanth Sarkar. Telangana rising twenty forty seven vision డాక్యుమెంట్లోనూ మహిళా సాధికారతకు ప్రాధాన్యం.